సింహం గారు ఓడిపోయారు. తనని తాను అడవికి రాజనుకునేవాడు ఒక చిన్న మిట్టుతో ఓడిపోయారు.
ఈ అడవి నాది. నేనే ఈ అడవికి రాజుని. మీకింకా సమయం ఉంది, వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
మిట్టు అయ్యింది అడవికి రాజు. ఒక అందమైన అడవిలో ఒక చెట్టు మీద చిలుక ఇంకా గోరింకల జంట ఉండేది. ఒకరోజు గోరింక ఒక గుడ్డు పెట్టింది. కొన్ని రోజుల తర్వాత అందులో నుండి ఒక పిల్ల బయటికొచ్చింది. ఇద్దరూ ఆ పిల్లను చూసి చాలా సంతోషించారు. అలాగే ఆ పిల్ల పేరు మిట్టు అని పెట్టారు. మిట్టు పెరుగుతుండే కొద్దీ చిలుక గోరింకలకు కంగారు కూడా ఎక్కువయింది. ఎందుకంటే తను రోజురోజుకి అల్లరివాడవుతున్నాడు. ఒకరోజు తను గుహ దగ్గర సింహం కూర్చుని ఉండటం చూశాడు.
సింహం గారు, మీరీ అడవికి రాజా?
అవును, నేనే ఈ అడవికి రాజుని.
కానీ మిమ్మల్ని చూస్తే అలా అనిపించదు. మీలాంటి సింహం కూడా అడవికి రాజవుతాడా అని.
అలా అనడంలో నీ ఉద్దేశమేంటి?
నా ఉద్దేశం ఏంటంటే మీరంత పెద్దగా ఉన్నారు, లావుగా ఉన్నారు, స్నానం కూడా చేయరు. మరి మీలాంటి వాళ్ళని అడవికి రాజని ఎందుకంటారు?
ఈ మాట విని సింహానికి చాలా కోపం వచ్చింది.
మూర్ఖుడా, నీకు తెలీదనుకుంటా. ఈ అడవిలో ఉన్న ఏ జంతువునైనా నేను చాలా సులభంగా వేటాడగలను. నేనే అందరికన్నా బలవంతుణ్ణి. అంతేకాదు, ఈ అడవికి ఎటువంటి కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కొని పోరాడగల సమర్థుణ్ణి.
<laughs> ఇంక చాలా ఆపండి. నిజంగా అడవిలో మీరు ఏ జంతువునైనా వేటాడగలిగితే మరి నన్ను వేటాడి చూపించండి చూద్దాం.
ఇది విని సింహం కోపం ఇంకా చాలా పెరిగింది. తను మిట్టు పైన పంజా విసిరాడు. కాని మిట్టు గాల్లోకి ఎగిరింది. ఇంకా ఆ పంజా తన చెవికే తగిలింది. సింహానికి కోపం ఎక్కువై మళ్లీ పంజా విసిరాడు. అప్పుడు అది తన రెండో చెవికి తగిలింది.
<laughs> ఏమైంది మహారాజ్, ఇప్పుడు మజా వస్తుందా?
వాళ్ళ ఇద్దరి గొడవ మిగతా జంతువులు కూడా చూస్తున్నాయి. సింహానికి ఈ విషయం అస్సలు నచ్చలేదు. అప్పుడు తనకు బాగా కోపం వచ్చి ఇంకోసారి మిట్టు పైన పంజా విసిరాడు. కాని ఈసారి తన పంజా తన కంటికే తగిలింది.
సింహం గారు ఓడిపోయారు. తనని తాను అడవికి రాజనుకునేవాడు ఒక చిన్న మిట్టుతో ఓడిపోయారు.
తనకు జరిగిన ఈ అవమానం సింహం అస్సలు భరించలేకపోయాడు. అక్కడున్న జంతువులన్నీ తననే చూస్తున్నాయి. తను మౌనంగా లేచి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఇంకా మిట్టు గర్వంతో ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టింది. మిట్టు ఆనందంతో ఇలా అంది.
ఇప్పుడున్న రాజు వెళ్ళిపోయాడు. ఈ రోజు నుండి నేనే ఈ అడవికి రాజుని.
నువ్వు మరీ అంత సంతోషపడకు, ఎందుకంటే ఆ సింహం స్థానాన్ని ఎవరూ తీసుకోలేరు. అర్థమైందా?
నువ్వు చూసావు కదా ఇప్పుడున్న రాజుని ఎలా పంపించేశానో? తను నాతో పోటీ పడలేకపోయాడు.
ఆయనేమీ పారిపోలేదు, ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఇంకేమైనా సరే, ఈ రోజు నుండి నేనే మీకు రాజుని. లేదంటే ఇంతకుముందు రాజు ఎలా ఇబ్బంది పెట్టేవాడో నేను కూడా అలాగే ఇబ్బంది పెడతాను. అప్పుడు మీరు కూడా ఈ అడవిని వదిలి వెళ్లాల్సుంటుంది.
ఈ మాట విని ఎవ్వరూ ఏమనలేదు. ఆ రోజు తర్వాత సింహం జంతువుల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు తన నుండి తప్పించుకోడానికి తనని రాజా అనేవాళ్ళు. అప్పుడు తను సంతోషించేది.
నాన్నా మిట్టు, నువ్వు చాలా చురుగ్గా ఉంటావు, బాగా ఎగరగలవని మాకు తెలుసు. కానీ నిన్ను నువ్వు రాజనుకొని చాలా పెద్ద తప్పు చేస్తున్నావు.
మిట్టు, నువ్వు నా మాట విను. అడవిలో ఉన్న జంతువుల్ని ఇబ్బంది పెట్టొద్దు. నువ్వు రాజువవ్వడానికి అర్హుడివి కాదు.
నేను అడవికి రాజును, ఎప్పటికీ అలానే ఉంటాను.
అలా అని మిట్టూ వాళ్ళ మాట ఏమాత్రం వినకుండా గాల్లోకి ఎగిరింది. తన మనసులో తను పులిరాజుని ఓడించి ఈ అడవికి రాజునయ్యాను అనుకుంటుంది. ఈ విషయం పక్కడవిలో ఉన్న చిరుతకి తెలియగానే చాలా సంతోషించింది. ఇంకా తన స్నేహితుడైన గద్దతో ఇలా అంది.
నేను విన్నది నిజమేనా? పులిరాజా అడవిని వదిలేశాడంట. తన స్థానంలో ఒక చిన్న చిలుక మిట్టు అని అడవిని పాలిస్తుందంట.
అవును, నేను కూడా విన్నాను.
<laughs> అయితే ఆ అడవిని కబ్జా చేయడానికి ఇదే సరైన సమయం.
సాయంత్రం పూట అడవిలో ఒక కొత్త గాండ్రింపు వినిపించింది. ఒక చిరుత అడవిలోకొచ్చింది. ఇంకా జంతువుల్ని భయపెట్టి భయపెట్టి పారిపోయేలా చేసింది. జంతువులన్నీ ఒకటయ్యి మిట్టూ దగ్గరికి వెళ్ళాయి. ఇంకా వాళ్ళను వెంబడిస్తూ చిరుత కూడా అక్కడికి వెళ్ళింది.
చెప్పండి, ఏంటి విషయం?
విషయం ఏమీ లేదు, కేవలం ఒక్కటే గుర్తుపెట్టుకో. ఈ రోజు నుండి అడవికి రాజును నేనే. ఇక నుంచి నువ్వు రాజు అనుకోవడం మానేయ్.
ముందున్న రాజునే నేనిక్కడి నుండి పారిపోయేలా చేశాను. మరి నువ్వెంత చెప్పు? ఉండు, ఇప్పుడే నీ సంగతి చెప్తా.
అలా అని మిట్టూ ఎగురుతూ చిరుత దగ్గరికి వెళ్ళింది.
ధైర్యముంటే నన్ను పట్టుకుని చూపించు.
ఏంటి ఏమన్నావు? నేను నిన్ను పట్టుకోవాలా?
అలా అని తను గద్దని పిలిచింది.
గద్దా!
ఆ శబ్దం విని గద్ద వేగంగా ఎగురుకుంటూ వచ్చింది. ఇంకా తను మిట్టూని వెంటనే తన పంజాలతో పట్టుకుంది. ఇది చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి.
<laughs> ఈ రోజు నుండి పక్షులను గద్ద పాలిస్తుంది. ఇక మిగతా జంతువులని నేను పాలిస్తాను.
ఇంకా నువ్వు మిట్టు, నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే నేను చెప్పినట్టే వినాలి. లేదంటే నేను నీ ప్రాణాలు తీసేస్తాను. మిగతా జంతువుల్లాగా నువ్వు నా నుండి తప్పించుకోనేలేవు.
అక్కడున్న జంతువులు, పక్షులు ఈ విషయాన్ని ఒప్పుకున్నాయి. జంతువులకు రాజు చిరుత, ఇంకా పక్షులకు రాజేమో గద్ద.
అవి రెండూ వాటి పనులని జంతువులతో చేయించుకునేవి. వాటిని బాగా ఇబ్బంది పెడుతూ శిక్ష కూడా వేసేవి. అదంతా ఇప్పుడు భరించక తప్పట్లేదు.
మిట్టు, ఈ రోజు పులిరాజా గనుక ఇక్కడ ఉండుంటే మనం బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ కష్టాలన్నిటికీ కారణం నువ్వే మిట్టు.
నాన్న, ఇలాంటి పరిస్థితి వస్తుందనే మేము నీకు ఆ రోజు చెప్పాము. నువ్వు ఎంత చురుగ్గా, తెలివైన దానిలా ఉన్నా సరే, నువ్వు రాజయ్యేందుకు ఏమాత్రం అర్హుడివి కాదు.
ఇప్పుడు మిట్టూకి తను చేసిన తప్పేంటో బాగా తెలిసొచ్చింది. తను వెళ్ళి పులిరాజుని క్షమాపణ అడగాలి అనుకుంది. కాని పులిరాజు ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్న విషయం ఎవ్వరికీ తెలీదు. మరుసటి రోజు పొద్దున్నే చిరుత ఇంకా గద్ద జంతువులకి ఒక మీటింగ్ పెట్టాయి.
మేము రాజయ్యి ఒకరోజు గడిచిపోయింది. నాకు గద్దకి బాగా ఆకలేస్తుంది. అందుకే ఈరోజు సాయంత్రం మేము మొదటి వేటకు వెళ్ళాలనుకుంటున్నాం.
ఇది విని జంతువులన్నీ భయపడిపోయాయి. కాని అవి ఎదురు చెప్పే ధైర్యం చేయలేకపోయాయి.
మహారాజా జింకని తింటారు. ఇంకా నా ఆహారం ఈ అడవి మాజీ రాజు మిట్టు అవుతాడు.
ఇది విని మిట్టు వాళ్ళ అమ్మానాన్న చాలా భయపడ్డాయి. మిగిలిన జంతువులు కూడా ఇబ్బంది పడుతూ కనిపించాయి. కాని అవి ఏం చేసే పరిస్థితిలో లేవు. రాత్రికి జంతువులన్నీ ఒకచోట కలిశాయి. మిట్టు ఇంకా జింక కొన్ని జంతువులతో కలిసి చిరుత ఇంకా గద్ద సమక్షంలో నిలబడ్డాయి.
గద్దా, నువ్వు త్వరగా నీ వేటను ముగించు. తర్వాత నేను వేటాడతాను.
అలా అని చిరుత జింక వైపు ఎంతో ఆశగా చూస్తూ అంది. ఆ తర్వాత గద్ద కూడా ఆశగా మిట్టు వైపుకి ఎగురుకుంటూ వచ్చింది. మిగిలిన జంతువులన్నీ నిలబడి చూస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే గద్ద మిట్టూని తన నోటితో పట్టుకోడానికి వెళ్ళిందో అనుకోకుండా అక్కడికి సింహం వచ్చింది. ఇంకా ఒకే దెబ్బకి తను గద్దని పట్టుకున్నాడు. ఇది చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. ఇంకా గట్టిగా ఊపిరి పీల్చుకున్నాయి.
ఈ అడవి నాది. నేనే ఈ అడవికి రాజుని. మీకింకా సమయం ఉంది, వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
సింహం గారు, నేను గద్ద మాటలు నమ్మి మోసపోయి ఇలా వచ్చాను. నన్ను క్షమించు. నేను నా అడవికి వెళ్ళిపోతున్నాను.
అలా అని తను వేగంగా అక్కడ్నుండి పారిపోయింది. జంతువులన్నీ తనని చూసి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. ఇంకా చాలా సంతోషించాయి.
రాజుగారు, నన్ను క్షమించండి. నిజానికి మీరే ఈ అడవికి రాజు. అందుకు అర్హులు కూడా మీరే.
ఇది విని సింహం సంతోషించింది. అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా సంతోషించాయి. మిట్టు అమ్మానాన్న కూడా తనకు బుద్ధొచ్చిందని సంతోషించాయి. ఆ రోజు నుండి మొత్తం అడవినంతా సింహమే పాలిస్తుంది. ఇంకా జంతువులన్నీ ఎప్పట్లాగే హాయిగా సంతోషంగా అడవిలో ఉంటున్నాయి.
అరే నట్కట్ కోతి, బోని పక్షి నిన్ను పిలుస్తుంది. అది చెప్పింది నాకు నిన్ను పిలవమని.
అవునా? నేనైతే వెళ్ళి కలిసొస్తాను. నువ్వు నా ఇల్లు జాగ్రత్తగా చూసుకో. ఇంట్లో మామిడి పళ్ళున్నాయి.
ఈ కథ బాలి అడవిలో జరిగింది. అక్కడ చాలా అందమైన పక్షులుండేవి. అక్కడ చటోరి అని ఒక పక్షి ఉండేది. చటోరి పక్షికి మామిడి పండంటే చాలా ఇష్టం. బోని పక్షి, మామిడి పండు తినాలని ఆశగా ఉంది. పక్కన ఉన్న అడవిలో మామిడి పళ్ళు అయిపోయాయి. మనమిద్దరం ఎక్కడైనా దూరంగా ఉన్న అడవిలోకి వెళ్ళి చూద్దాం. అక్కడ మామిడి పళ్ళుండొచ్చు. అరే చటోరి, ఇప్పుడే 10 మామిడి పండ్లు తిన్నావు, ఇంకా ఎన్ని తింటావు? నేను నీతో పాటు రావట్లేదు. ఒకవేళ అమ్మకు తెలిస్తే నన్ను అమ్మ కొడుతుంది. అరే ఏమవ్వదు, నువ్వు నాతో పాటు రా. నేను మీ అమ్మతో మాట్లాడతాను కదా. రాత్రి అయ్యేలోపే మనం ఇంటికొచ్చి చేరుదాం. మనమిద్దరం అక్కడ మజా చేద్దాం. మరియు నువ్వు కూడా నీకిష్టమైన పండు తినొచ్చు. అవునా? నేను కూడా నాకిష్టమైన పండు తినవచ్చా? ఆహా, ఖచ్చితంగా. నువ్వు నాతో వస్తే మాత్రమే కుదురుతుంది. బోని పక్షి అతి ఆశతో తన అమ్మతో చెప్పకుండా చటోరి పక్షితో పాటు వెళ్ళిపోతుంది. ఇద్దరూ వాళ్ళకిష్టమైన పళ్ల కోసం వెతుక్కుంటూ చాలా దూరం వెళ్ళాయి. మరియు రాత్రి ఎలా అయిందో కూడా వాళ్ళకి తెలీదు. అరే చటోరి, త్వరగా వెళ్దాంరా, ఇక్కడే రాత్రి అయిపోయింది. మరియు ఇప్పుడు మా అమ్మ నన్ను బాగా కొడుతుంది. అయ్యో, నువ్వు భయపడకు, నేనున్నాను కదా. నేను చెప్తాను నేను తీసుకొచ్చానని. సరే త్వరగా రా, నన్ను ఇక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్ళు. చటోరి పక్షి బోనీ పక్షిని తన ఇంటికి తీసుకెళ్తుంది. బోనీ, నా దగ్గర చెప్పకుండా నువ్వెక్కడికి వెళ్ళావు? ఇంత రాత్రి వేళ నిన్ను బయటికి పంపనన్ను నీకు తెలీదా? హా? చటోరి చూస్తుంది. బోనీ వాళ్ళ మమ్మీకి చాలా కోపం వస్తుంది. అది విని ఎగిరిపోతుంది. మరియు బోనీని తిట్టడం చూసి అది తనని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా, నన్ను క్షమించమ్మా. నేను చటోరి పక్షి చెప్పినది విని తనతో వెళ్ళిపోయాను. మరియు నాకు నా పండు కూడా దొరకలేదు. నీకు పిచ్చి పట్టిందా? చటోరి పక్షికి మామిడి పండంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. అది తన మామిడి పండు కోసమే నిన్ను తీసుకెళ్ళింది. బిడ్డ, వేరే వాళ్ళ మాటలు ఎప్పుడూ వినకూడదు. ఒకవేళ తను నిన్ను అక్కడే వదిలేస్తే? ఈ రోజు నుంచి నువ్వు చటోరి పక్షితో ఎప్పుడూ మాట్లాడకూడదు. ఆ అమ్మా, నాకు కూడా ఇప్పుడు అర్థమైంది, చటోరి మామిడి పండు కోసమే చస్తుంది అని. ఇప్పుడు బోని పక్షి మరియు చటోరి పక్షి స్నేహితం ముగిసిపోయింది. ఇప్పుడు అది ఒక్కతే అయిపోతుంది. మరియు ఇలా ఆలోచిస్తుంది, అడవిలో ఉన్న అన్ని పక్షుల్ని మోసం చేసి వాళ్ళ మామిడికాయని దొంగతనం చేద్దామని.
అరే నట్కట్ కోతి, బోని పక్షి నిన్ను పిలుస్తుంది. అది చెప్పింది నాకు నిన్ను పిలవమని.
అవునా? నేనైతే వెళ్ళి కలిసొస్తాను. నువ్వు నా ఇల్లు జాగ్రత్తగా చూసుకో. ఇంట్లో మామిడి పళ్ళున్నాయి, ఏవైనా పక్షులు వచ్చి తినేస్తాయేమో.
ఆహా, ఖచ్చితంగా. చటోరే పక్షి నట్కటి కోతి యొక్క మామిడి పండ్లని దొంగతనం చేసింది. మరియు అంతలోనే నట్కటి కోతి బోనీ పక్షి దగ్గరికి వెళ్తుంది.
బోనీ పక్షి, నువ్వు నన్ను పిలిచావా? చటోరీ పక్షి వచ్చి చెప్పింది.
లేదు నట్కటి కోతి, నేను నిన్ను పిలవలేదే. మరియు నీ ఇంటిని నువ్వు వదిలేసొచ్చావా?
అరే లేదు లేదు, అక్కడ చటోరీ పక్షి ఉంది.
నీ ఇంట్లో మామిడి పండ్లేం లేదు కదా?
ఉన్నాయి.
నట్కటి కోతి, చటోరి పక్షి మీ మామిడి పండ్లన్నీ తీసుకుని వెళ్ళిపోయింటుంది. అది చాలా చలాకి, అది దొంగతనం కూడా చేస్తుంది. మామిడి పండు తినాలన్న అతి ఆశలో తను ఇలాంటి పని చేసిందని అనుకోలేదు. మరియు ఇద్దరు ఇంటికెళ్ళి చూస్తే మామిడి పళ్ళు పాయే. చటోరి పక్షి అడవిలో ఉన్న జంతువులను, పక్షులను ఇలాగే మోసం చేసేది. మామిడి పండ్లు తీసుకెళ్ళిపోయేది. అప్పుడు అడవిలో ఉన్న పక్షులందరూ చేరి ఒక పంచాయతీ పెట్టారు.
ఏంటి మీరందరూ నమ్ముతున్నారా చటోరీ పక్షే దొంగతనం చేస్తోందని?
అవును మహారాజా, అవును మహారాజా, అంతా తెలిసి చెప్తున్నాం. నట్కటి కోతి మరియు వేరే పక్షులను ఏమార్చి వారి మామిడి పండ్లు దొంగిలించింది.
అయితే మీరంతా ఏ శిక్ష వేయాలంటారు? ఈ విషయంలో నేను మీ అందరి అభిప్రాయం కోరుతున్నాను. ఎందుకంటే మీరందరూ నష్టపోయారు.
మహారాజా, మన అడవి నుంచి తనని పంపించేయాలి.
లేదు లేదు, మేము అలా చేయలేము. ఇది తన ఇల్లు. మనము ఎవరినీ వారి ఇంటి నుంచి దూరం చేయలేము. మనం ఇలా చేద్దాం. మనం ఏ పండుగలకి కూడా తనని పిలవవద్దు, తనతో ఎవరూ కూడా మాట్లాడవద్దు. దాంతో తనకొక గుణపాఠం వస్తుంది.
ఆహా మహారాజా, అదే కరెక్టైన పని. అన్ని పక్షులు ఇదే పని చేశారు. ఎవ్వరూ తనతో మాట్లాడేవారు కాదు. అది మాత్రం కాకుండా ఏ విశేషానికి పిలిచేవారు కాదు. తనకిదంతా అర్థమైంది. తను చాలా బాధపడుతుంది. ఇక మీదట ఎవ్వరూ నాతో మాట్లాడరేమో. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను ఇప్పుడే చిలుకరాజు దగ్గరకు వెళ్ళి క్షమాపణ చెప్పాలి. తనే అన్నీ సరిచేయగలుగుతాడు. చటోరి పక్షి చిలుకరాజు దగ్గరకు వెళ్ళింది. చిలుకరాజా, నన్ను క్షమించండి. నేను చేసిన తప్పేంటో నేను బాగా అర్థం చేసుకున్నాను. అడవిలో ఎవ్వరూ నాతో మాట్లాడట్లేదు. ఏ విశేషానికి నన్ను పిలవట్లేదు. ఇక మీదట ఎప్పటికీ దొంగతనం చేయను. మరియు మామిడి పండు తినడం కూడా వదిలేస్తాను.
లేదు లేదు చటోరి, పక్షులన్నీ కూడా నువ్వు మామిడి పళ్ళు తినడం వల్ల కోపం కాదు, కానీ నీ దొంగతనం చేసే అలవాటు వల్ల వాళ్ళు బాధపడుతున్నారు. నువ్వు నీ తప్పుని తెలుసుకున్నావు కాబట్టి నేను అందరికీ చెబుతాను.
చిలుకరాజా మళ్ళీ పంచాయతీ పెట్టి అన్ని పక్షులకు నిజం చెప్పాడు. మరియు అన్ని పక్షులు చటోరి పక్షిని మన్నిస్తాయి.
మరియు అన్నీ ఒకరితో ఒకరు చాలా సంతోషంగా ఉంటాయి.